హ్మ్. ఎవ్వరి దగ్గర Wi-Fi లేదు కానీ Aunty దగ్గర లైవ్ స్ట్రీమ్ డేటా ఉంది.
సరే, కూరగాయలు తెచ్చుకురా.
అమ్మా, బయట Aunty ఉన్నారు.
బాబూ, ఉమ్, నిన్న రాత్రి ఎవరొచ్చారు ఇంటికి?
అమ్మ ఫ్రెండ్.
అలా కాదు, మ్మ్, వాళ్ళు వెళ్ళిన టైమింగ్ చెప్పు ఎగ్జాక్ట్గా. అదిగో, మీ బాల్కనీలో నిన్న రెండుసార్లు లైట్ ఆఫ్ అయ్యింది.
అది స్విచ్ లూజ్.
లూజ్ లేదా సీక్రెట్ కాన్వర్సేషన్? విన్నావా అక్క? ఫ్రిడ్జ్లో గ్యాప్ ఎక్కువ ఉంది అంట. నేను కాదు. మ్మ్. కాలనీలో ఎవరో. బ్రేకింగ్ న్యూస్, కొత్త టీవీ కొన్నారు.
అదేంటి breaking news?
Fifty five inch E M I twelve months, first payment deduct అయ్యింది.
గేట్ బయట Parcel వచ్చిందట.
ఏ Parcel? ఎవరిది? ఎవరిది? ట్రాకింగ్ ఐడి ఇవ్వు. Concern మాత్రమే. మీ ఇంట్లో ఎవరో నవ్వారు. కానీ నాకు ఫీలింగ్. ఇక్కడ చూడండి, ఆమె వస్తుంది. మూడు సార్లు బెల్ వేశారు. I was right. Concern మాత్రమే.
అత్తయ్య గారి Parcel.
Aunty.
నేను డేటా రివీల్ చేస్తా బాబు.